ఓం గంగణపతే నమః, ఐం సరస్వతే నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, గాయత్రీ పరంబికాయ నమః, శ్రీమాత్రే నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. ఓం సప్తఋషి దేవతాయే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ శరణం మమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల్లో భాగంగా గోచార చక్రవశాత్తు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది. ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవానుడు అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది జరగడం చెప్తుంది. ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరి నెలలో అంతా కూడా కుబేర యోగం సిద్ధించడానికి, ధనయోగాలు సిద్ధించడానికి, ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి, ఏ గ్రహాలకంతా కూడా శాంతి చేసుకుంటే కనుక విపరీత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్యయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభము, ధనయోగాలు, కుబేర యోగము, రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తూ ఉంటారు. తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చెయ్యాలి, ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి, ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక, ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా కూడా ధనయోగం సిద్ధిస్తుంది, ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాడీ జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే, ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా ఇవ్వబోతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. కన్యారాశి జాతకులకి గోచారరీత్యా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో కన్యారాశి జాతకులకి ఎటువంటి గ్రహాలంతా కూడా యోగిస్తున్నాయి, ఏం పరిహారం ఆచరించాలి, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాన్ని చేసుకోవాలి విశ్లేషణగా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశి జాతకులకు అంతా కూడా సమసప్తక వీక్షణ అంతా కూడా శనీశ్వర వీక్షణ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. ప్రధానంగా శనీశ్వర జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి జూన్ పద్నాలుగు తర్వాత ధనయోగం సిద్ధించడానికి, రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జనవరి ఇరవై నాలుగులో ప్రధానంగా జనవరి ఇరవై నాలుగు తర్వాత మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. అంగారకుడు ఇక్కడ ఉచ్చస్థానాన్ని పొందుతున్నాడు. అంగారకుడు యోగకరంగా మారిన తర్వాత భూసంపద, గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. విశేషంగా ధనప్రాప్తి రాబడి కలగడానికి రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ధనయోగ కారకుడైన అంగారకుడు అంతా కూడా మీకు ధనప్రాప్తి కలిగించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు చేసుకోవడం, బృహస్పతికి ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం, ఈ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా జపము, దానము, నల్లనములు దానం చేయడం వల్ల, తిలదానం చేయడం వల్ల అదృష్టం కలిగి వస్తుంది. ప్రధానంగా ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. విశేషంగా మాసాంతంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రథమంగా ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేస్తుంటారు. మకర సంక్రాంతి వేళలో అంతా కూడా పితృదేవత ఆరాధన చేసుకోవడం వల్ల, తిలతర్పణాలు చేయడం, పితృదేవతల ప్రీతికరంగా బ్రాహ్మణోత్తమికంతా కూడా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణోత్తమికి స్వయంపాక దానం చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. జన్మ జన్మాంతరమైన సర్వ దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది. పితృదేవత ఆరాధన వల్ల మీకంతా కూడా వంశాభివృద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభము, స్థిరాస్తి, గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా సంక్రాంతి రోజున విశేషంగా మీరంతా కూడా పితృదేవత ఆరాధన చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. పాడి పంట అంతా కూడా లభిస్తూ ఉంటాయి. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. వ్యవసాయదారులు కూడా అదృష్టం కలిసి వస్తుంది. అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకంతా కూడా రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి. అదృష్టకాలంగా విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ స్వామి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, మహాలక్ష్మీదేవి ఆరాధన, పరమేశ్వరుడు ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి అంతా కూడా ఈ నెల జనవరి ఇరవై ఎనిమిది తర్వాత రాజయోగం సిద్ధించడానికి గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వలన లభించడానికి ఆస్కారం ఉంటుంది. బుధుడికి, శుక్రుడికి, రాహువుకి మరియు బృహస్పతికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. అదృశ్యయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం, సంక్రాంతి రోజున, భోగి రోజున విశేషంగా గోపూజ ఆచరించడం వల్ల విశేషమైన ధనాకర్షణ పెరగడానికి, వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. నరఘోష, నరపీడ, నరబాధ నుంచి బయటపడడానికి విశేషంగా మీరంతా కూడా కూష్మాండ దానాన్ని బ్రాహ్మణోత్తమికి దానం చేయడం వల్ల సకల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం సిద్ధించడానికి విశేషమైన ధనప్రాప్తి కోసం కూష్మాండ దానాన్ని తెల్ల గుమ్మడికాయని బ్రాహ్మణోత్తమికంతా కూడా సంకల్ప రీత్యా అంతా కూడా దక్షిణ సహితంగా విశేషమైన దక్షిణంతా కూడా ఇచ్చుకొని జన్మంలో ఉండే అంటే ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడాలి, జాతకరీత్యా గ్రహదోషాలు నివారణ కలగాలి, నరఘోష నరశాపం నుంచి బయటపడాలి, వ్యాపారం అభివృద్ధి కలగాలి, ధనప్రాప్తి కలగాలి, విశేషమైన ధనప్రాప్తి కలగాలి అనే సంకల్పంతో ఈ తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణోత్మకంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి దక్షిణ సహితంగా దానం చేసుకోవడం వల్ల జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా నివారణ అవుతాయి. తద్వారా మీకంతా కూడా విశేషమైన ధనప్రాప్తి, ఆకస్మిక ధన యోగం సిద్ధించడానికి, కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం సిద్ధిస్తుంది. మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనవ తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధనప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. విశేషంగా మీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది, కులదేవత అనుగ్రహం కలుగుతుంది. పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళల్లో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం, శ్రాద్ధకర్మలు ఆచరించడం కానీ, తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతల ప్రీతికరంగా స్వయంపాకం దానం ఇచ్చుకుంటే పితృదేవతలకంతా కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది, అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధనతోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి. విశేషంగా ధన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు. శతసహస్ర అశ్వమేధ యాగతలు చేసుకున్న ఫలితం కలుగుతుంది. గోదానం అంతా కూడా వెయ్యి గోవులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది. విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి. ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తూ ఉంటారో బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. అన్నదాతకంతా కూడా సహకారం చేయండి, తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం సిద్ధిస్తుంది, రాబడి పెరుగుతుంది, మీకంతా కూడా ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికరతలు మరియు బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలకంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నారూఢ చక్ర జాతకంగా చూసుకొని ప్రశ్నారూఢ జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్తు అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం. మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. దత్తనాడి ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారాయణ చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా, దత్తాత్రేయ స్వామి వారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతిరోజు కూడా ఆవునైతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి. ఎవరైతే కనుక ఆవునైతో దీపారాధన ప్రతినిత్యం కూడా చేస్తూ ఉంటారో అదృష్టం కలిసి వస్తుంది. విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.